ఈరోజు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ పాలన ఏ విధంగా ఉందంటే, మేలుకున్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ. అరే మేలుకున్నారు తెలుసుకున్నారు
నరేంద్ర మోడీ, ప్రజలు పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
భారతదేశం ప్రధానమంత్రి బడా బాబులకు సోపతైతివి, పెట్టుబడులకు స్వాగతమంటి దోసుకొనుటకు దారులు వేస్తివి,
దోసుకొనుటకు దారులు వేస్తివి, దోసుకొనుటకు దారులు వేస్తివి.
అరే ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ నరేంద్ర మోడీ, నీ అయ్య జాగిరని అమ్ముతున్నవా నరేంద్ర మోడీ. అరే మేలుకున్నారు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, నీ
పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
అరే సర్కారు కొలువులను ఊడగొడితివి, ప్రైవేటు కొలువుల దేశం చేతి, కార్మిక వర్గం వేతన జీవులు సమ్మె హక్కును కాలరాసుడా,
సమ్మె హక్కును కాలరాస్తివి, సమ్మె హక్కును కాలరాస్తివి.
అరే పని భారం పని గంటలు పెంచి నరేంద్ర మోడీ, అరే శ్రమ దోపిడిని పెంచబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకున్నారు
తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, ఈ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
పన్నుల మీద పన్నులెత్తివి, ప్రజల నెత్తిన భారం మోపి, సరుకులు పిరమై దగదగ మండెను, పూట తిండికే గండమాయను,
పూట తిండికే గండమాయను, పూట తిండికే గండమాయను.
అరే రోజు కూలి నిరుపేదలందరిని నరేంద్ర మోడీ, అరే అర్ధాకలితో చంపబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకున్నారు
తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, ఈ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
మనువాదం జోరీ గల జత్తి భావవాదము భక్తుల వెంచి, రాతి బొమ్మ దేవుళ్ళంటివి రాజకీయము చేయబడితివి,
రాజకీయము చేయబడితివి, రాజకీయము చేయబడితివి.
అరే సైన్స్ చదివిన మేధావుల నరేంద్ర మోడీ, నువ్వు సన్నాసులను చేయబడితివి నరేంద్ర మోడీ. అరే మేలుకున్నారు
తెలుసుకున్నారు నరేంద్ర మోడీ, ఈ పాలన ప్రజలు తెలుసుకున్నారు నరేంద్ర మోడీ.
అరే పెద్ద పెద్ద మాడే పేదలందరూ, ఉపాధి లేని యువకులందరూ, శ్రమజీవులు ఉప్పొంగె సంద్రమై ఆకలి మంటలు అలలైలేస్తాయి,
ఆకలి మంటలు అలలైలేస్తాయి, ఆకలి మంటలు
చల్ నిల్వదు నిల్వదు నీ పాలన నరేంద్ర మోడీ, నువ్వు నిండా మునిగి కొట్టు కాపోతావు నరేంద్ర మోడీ, నువ్వు నిండా మునిగి కొట్టు కాపోతావు నరేంద్ర మోడీ, నువ్వు నిండా మునిగి కొట్టు కాపోతావు నరేంద్ర మోడీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఏ ఉండు, ఏం కాదు, వాళ్ళతో చెప్తాను.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణిలో ఉన్నటువంటి మందమర్రి ఏరియాలో ఉన్నటువంటి కేకే ఫైవ్ బొగ్గు గని ప్రాంతంలో ప్రాంగణంలో ఉన్నాము. మరి ఇక్కడికి సంబంధించింది ప్రముఖ ట్రేడ్ యూనియన్ నాయకులు, ఐదు యూనియన్లకు సంబంధించిన నాయకులు ఇక్కడికి వచ్చేసినట్టు తెలుస్తుంది మనకు. మరి వారు ఎందుకు వచ్చారు, ఏ కారణం మీద వచ్చారు, కార్మికుల్ని ఏ రకంగా ఉత్తేజపరచడానికి వచ్చారనే విషయం తెలుసుకుందాము. మరి ప్రస్తుతం HMS అధ్యక్షులు రియాజ్ గారు మన ముందు ఉన్నారు. సార్ నమస్తే. సార్, మీరు ఇంత ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చారు, ఇప్పుడు కార్మికులకు ఏం చెప్పాలనే ఉద్దేశంతో వచ్చారు సార్, ప్రజలకు తెలియజేయండి.
స్వదేశీ స్వదేశీ పేరుతో గద్దెకెక్కిన బీజేపీ ప్రైవేట్ సంస్థలను, కార్పొరేట్ సంస్థలను, మల్టీనేషనల్ కంపెనీలను తీసుకొచ్చి సింగరేణిని మింగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో శ్రావణపల్లి ఈ మందమరి ఏరియాలో ఉన్న ప్రాజెక్ట్ సింగరేణికి అప్పజెప్పకుండా ప్రైవేట్ వాళ్ళకి అప్పజెప్పడానికి, వేలంపాట వేయడానికి ఇవాళ హైదరాబాద్లో స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టిండ్రు. దానికి నిరసిస్తూ సింగరేణి సంస్థను కాపాడుకోవాలి, సింగరేణి కార్మికుల హక్కులను కాపాడుకోవాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం, నిరసన తెలపడానికి వచ్చినాం. ఇక్కడ కూడా ఈ మైన్లో కూడా అదానీ అంబానీ ఏజెంట్ లాగా కొందరు ఆఫీసర్లు ప్రవర్తిస్తూ మాకు మేనేజ్మెంట్ మాకు మీటింగ్లు పెట్టకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఎన్ని మీటింగ్లకు అడ్డుకున్నా నీ అటు మాతోటి నువ్వు తట్టుకోలేవు. కనుక సింగరేణి బొగ్గు గనులు, భూకడుపులు ఉన్న బొగ్గు గనులన్నీ కూడా సింగరేణికి అప్పచెప్పాలి. ఎందుకు అప్పచెప్పాలి అంటే బీజేపీ ప్రభుత్వం గుజరాత్లో ఉన్న మినరల్స్ అన్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అప్పచెప్పినట్టుగా సింగరేణి భూకడుపులో ఉన్న బొగ్గును మొత్తం సింగరేణికే అప్పచెప్పాలి. అప్పచెప్తే సింగరేణిలో నిరుద్యోగాలకు రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు ఐదు సంవత్సరాల లోపల అని భావనతో మేమున్నాం. సింగరేణిని దక్కించుకోవడానికి, ఉద్యోగులకు ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడానికి, నిరసన ఇది యాక్షన్ను రద్దు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేయడానికి ఇక్కడికి వచ్చినాం.
ఈరోజు కేకే ఫైవ్ మైన్లో నిరసన కార్యక్రమం తెలియజేయడానికి రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ హైదరాబాద్లో కూర్చొని గంగావరపు కిషన్ రెడ్డి గారు, కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి, ఏదో ఈ మనుల్ని గనుల్ని జాతీయం చేసినట్టు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి ఇవాళ వేలంపాట పాడుతా ఉన్నాడు. ఇవన్నీ ప్రైవేటీకరణ కావటం వల్ల భవిష్యత్తులో సింగరేణి భవిష్యత్తు కానీ బొగ్గు పరిశ్రమ వాళ్ళ ప్ర ప్రభుత్వ రంగంలో ఉండనటువంటి ఒక పరిస్థితి రాబోతా ఉంది. కనుకనే ఈ వేలం పాటలు ఆపాలి. కార్పొరేట్ల యొక్క సంపద ఆస్తులు పెంచే విధంగా ఇవాళ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటా ఉంది. కనుకనే ఈ వేలం పాటను రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మినరల్ డెవలప్మెంట్స్కి ఇతర రాష్ట్రాలు వచ్చినట్టు మనకు కూడా మనం సింగరేణి ఫైల్ పట్టుకొని మనం కూడా వేలం పాటలు పాల్గొనేటువంటి పద్ధతి కాకుండా నామినేషన్ పద్ధతి ఇక్కడ సింగరేణికి మైన్స్ బ్లాక్ అని ఇక్కడే కేటాయించాలనేటువంటి మేము కోరేటువంటిది. కనుక మీరు ఎంత మాత్రం కూడా ఇవాళ ఇవాళ కే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఒక నిన్ననేమో ఆపుతానని చెప్పింది, ఇవాళ మౌనంగా ఉంది. మౌనంగా అంటే కుదరదు. మీరు బ్లాకుల్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మాకే ఇవ్వాలని మీరు నిరసన తెలియజేయాలా, డిమాండ్ చేయాలా, కేంద్ర ప్రభుత్వానికి ఎదురు తిరగాల, వేలం పాటలను ఆపు చేయాలా. అప్పుడు మాత్రమే నీ, నీ చిత్తశుద్ధి ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. కనుక కార్మిక వర్గం అంతా కూడా ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకించాలని మేము కోరుతా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు ఈ మందమర్రి ప్రాంతంలో కేకే ఫైవ్ గని వద్ద ఈ యొక్క కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, ఈ మందమర్రి కానీ ప్రాంతం అంతా కూడా ఒక పోరాటాల గడ్డ. అనేక పోరాటాలు త్యాగాల వల్ల గత నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల కాలం నుండి కూడా సింగరేణి పరిరక్షించుకోకుండా వస్తున్నాం. అదేవిధంగా ఈ మతోన్మాద బీజేపీ పార్టీ ఈరోజు మన అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు అదే కిషన్ రెడ్డి గారు ఈ సింగరేణి పర్యటనలో బాయ్ టు బాయ్ ప్రోగ్రాం పెట్టి సింగరేణి సంస్థను మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ మేము చేయబోము అని చెప్పేసి కూడా ఓ సందర్భంలో మాట్లాడే సందర్భం ఉన్నది. అంతేకాదు, నరేంద్ర మోడీ గారు కూడా గతంలో కూడా గోదావరి కనుక వచ్చి సింగరేణి జోలికి మేము పోము, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా యాభై ఒకటి ఉన్నది, కేంద్ర ప్రభుత్వం వాటా నలభై తొమ్మిది ఉన్నది కాబట్టి అది మాకు సాధ్యపడదు. అది ఒకవేళ రాష్ట్రం అనుకూలంగా మాకు ఇట్లా మద్దతు చెప్తేనే మేము ప్రైవేటీకరణ చేయబోతాం అన్నటువంటి ఒక ఆలోచన ఉన్నది తప్పగానే మేము వ్యక్తిగతంగా చేసేది ఏమున్నది అన్నారు. కాబట్టి ఈరోజు ప్రధానంగా మేము ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం యాభై ఒక్క శాతం వాటు ఉన్నది కాబట్టి మీరు అసలు వేలం పాటకు పోకూడదు. ఈ సింగరేణి రక్షించాలంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి దిట్టిగా ఇండియా కూటమి ఉంది. ఇది ఒక దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క పోరాటం చేయవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉంది. కాబట్టి ఈ సింగరేణి ఒక పోరాటాల గడ్డ కాబట్టి ఈ యూనియన్ కూడా ఒక ఉద్యమాలు, ఒక పోరాటాలు, త్యాగాలు చేసినటువంటి ఈ ఉద్యమ నాయకులు, ఈ కార్మిక సంఘాలన్నీ కూడా ఏకమై ఎట్టి పరిస్థితుల ప్రైవేటీకరణకు మేము వ్యతిరేకంగా పోరాడతాం. ఇక్కడ నుండి ప్రజలను, ఇక్కడ నుండి వ్యాపారస్తులను, మేధావులను అందరినీ ఏకం చేసి ఈ సింగరేణి పరిరక్షించుకుంటామని చెప్పేసి కూడా తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘంగా మేము కార్మిక వర్గానికి ప్రజలకు పిలుపునిస్తున్నాం.
ఈరోజు కేకేపై గన్ మీద ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటం మన నిరసన తెలపడానికి కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక తర్వాత అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఎలక్షన్లో మాట్లాడిన దానికి ఇప్పుడు అధికారం వచ్చినాక తర్వాత అవన్నీ పక్కకు పెట్టి ఈ కార్మికులను ఇది తప్పుదోవ పట్టించడానికి కొరకు, కార్మికులను నిండా ముంచడానికి కొరకు ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి కాబట్టి దీనిపై పోరాటం చేస్తే అన్ని సద్మనుగుతాయి కాబట్టి ఈ పోరాటాన్ని ఉధృతం చేయాలన్న దాని గురించి ఐఎఫ్టీగా మేము కోరుకుంటున్నాం.
కార్మిక సోదరులారా, ఈరోజు మందమర్రి కేకేఫై కేకేఫై మైన్లో ఏదైతే గవ బీజేపీ గవర్నమెంట్ బొగ్గు బ్లాక్లను వేలం పాటను ఆప ఆ వేలం పాటను ఆపివేయడానికి కార్మికులకు వివరించడం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ పోరాటాల గడ్డ బెల్లంపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్ ఈ విప్లవాలకు పురుడి పోసిన గడ్డ ఇది.
గత ఐదో వేజ్ బోర్డు నుంచి విప్లవ కార్మిక సంఘాలు కార్మికుల వెంట ఉండి ఉద్యోగ భద్రత, ఉద్యోగాలు, మైన్స్ కాపాడాలని ఎన్నో పోరాట చే పోరాటాలు చేసిన చరిత్ర ఉంది. కాబట్టి కార్మిక సోదరులారా, ఈరోజు జరిగే వేలం పాటను వ్యతిరేకంగా మనమందరం ముందు ముందు పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోరాటాలకు మీరు సిద్ధంగా ఉండాలి. దాన్ని వివరించడం కోసమే ఇక్కడ ఉన్న విప్లవ కార్మిక సంఘాలు ఇక్కడికి రావడం జరిగింది.
Please like, share and subscribe.